స్టార్డమ్ గా ఆయన ఒక సైన్ చేస్తే కోట్ల రూపాయల చేతిలో వచ్చి పడే పరిస్థితి ఉంటే, ఆయన రాజకీయాల్లో ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో చాలా యూనివర్సల్ గా పోతున్నారు. పరిశ్రమల యొక్క సమస్యలు పరిష్కరించబడాలంటే అందరూ మీరు చర్చించుకొని పెద్దలతో ఒక అమెండ్మెంట్ తీసుకురావాలంటే సీఎం గారిని కలవాలి అని ఒక ప్రోటోకాల్ ప్రకారం చెప్తుంటే దాన్ని కూడా వక్రీకరిస్తుంటే నాకు అర్థం కావట్లేదు. ఆ రోజున 10 రూపాయల టికెట్లు పెట్టినప్పుడు ప్రతి సినిమా కార్మికుడు గారి నుంచి హీరో దాకా నిర్మాత దాకా విలువల్లాడిపోయారు. గత 20 సంవత్సరాల ముందు ఉన్న 10 రూపాయల టికెట్ ఈ రోజు తీసుకొస్తే నిర్మాణ వ్యయం పెరిగిపోయింది, ఖర్చు పెరిగిపోయింది, రెమ్యునరేషన్ పెరిగిపోయింది, రెప్యుటేషన్ పెరిగిపోయింది. ఈ రోజు భారత సినీ పరిశ్రమ ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు పొంది తెలుగు సినిమాకి వరల్డ్ వైడ్ ఫ్యాన్ ఉండే విధంగా మనం ఈ రోజు తయారైతే దాన్ని 10 రూపాయల టికెట్ పెడతామన్న జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకోవడం పూర్తిగా హేయమైన చర్య. పైపెచ్చు సినిమా గురించి సమస్యలు ఏదైనా మాట్లాడుకొచ్చిన మీరు ప్రభుత్వం గురించి, ప్రజా సమస్యల గురించి ఒక అవగాహన లేని ధోరణిలో చూస్తున్నారు. ఈరోజు రాజధాని నిర్మాణం సాగిస్తూ